కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్కు అపూర్వ స్వాగతం లభించింది. ఎన్నికల ప్రచార కార్యక్రమం గ్రామ సర్పంచ్ శివలక్ష్మి దొరబాబు, మండల అధ్యక్షులు Lagudu Srinivas, market yard vice chairman Velaga Venkatakrishnaji పర్యవేక్షణలో సాగిన ఈ ప్రచార కార్యక్రమంలో వృద్ధులు, మహిళలు, యువత కేరింతలతో ప్రచార ర్యాలీ సాగింది. ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరూ జై జగన్, జై రాజా, జై సునీల్, జై మల్లిక్ అంటూ అడుగడుగునా గజమాలలతో సత్కరించారు. కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమల శెట్టి సునీల్ మాట్లాడుతూ తన సొంత మేనిఫెస్టోతో కాకినాడ జిల్లాను ఆదర్శ జిల్లాగా, పారిశ్రామికంగా యువత నిలదొక్కుకునే విధంగా కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని, అందరికీ మేలు చేకూర్చే విధంగా మీ అందరి వాడిలా నేను ఉంటానని ఆదరించమని అభ్యర్థించారు. కాకినాడ జిల్లాలో 420 గ్రామాలను గ్రామానికి 1 కోటి రూపాయలు చొప్పున తన సొంత నిధులు కేటాయిస్తున్నానని, మీ అందరి అభివృద్ధే ధ్యేయంగా మీ ముందుకు వచ్చానని, మీరందరూ నన్ను ఆదరించి మీ అభిమానాన్ని ఓటు రూపంలో చూపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ కొరుప్రోలు రమణమ్మ కృష్ణ, వైఎస్ఆర్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్నికలకి తుని నియోజకవర్గం నుంచి మరోసారి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా దాడిశెట్టి రాజా గారిని, అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను గెలిపించడానికి సిద్ధమా? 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 Thank you. ముఖ్యంగా రేపు జరగబోయే ఎన్నికలను ఉద్దేశించి, ఎందుకంటే చాలా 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 కీలకమైన దశలో ఉన్నాం. కేవలం 2 రోజులే ఉంది ఎన్నికలకి. మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వారందరూ కూడా తలుచుకుంటే తప్పకుండా తుని నియోజకవర్గంలో భారీ మెజారిటీ సాధించుకోవచ్చు అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. 2019 నుంచి కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాదిరిగా పరిపాలన అందించారో కూడా మీరందరూ గుర్తు చేయాలి. ఎందుకంటే 2019లో కరోనా వచ్చిన టైంలో ఒక వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి పేద కుటుంబాన్ని ఆదుకున్న విధానాన్ని కూడా మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం ఈ రాష్ట్రంలో పేదరికాన్ని శాశ్వతంగా నిర్మూలించాలనే ఆలోచనతో ఏ రాష్ట్రంలోనూ భారతదేశంలో జరిగిన విధంగా గొప్ప సంక్షేమ కార్యక్రమాల్ని, నవరత్నాల కార్యక్రమాల్ని ఈ రాష్ట్ర పేద ప్రజలకు అందించి ప్రతి పేద కుటుంబంలో ఆనందం చూడాలి, ప్రతి పేదవాడి ముఖంలో ఆనందం చూడాలి అనే లక్ష్యంతో ఈ రోజున గొప్ప సంక్షేమ కార్యక్రమాల్ని ఎక్కడ జరగని విధంగా మన రాష్ట్రంలో అందించారని చెప్పి కూడా మీరు అందరూ గుర్తు చేసుకోవాలి. అదే రకంగా 2,77,000 కోట్లని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ముఖ్యంగా లబ్ధిదారులందరినీ కూడా ఏమాత్రం అవినీతికి తావు లేకుండా డైరెక్ట్గా ప్రతి ఒక్కరి అకౌంట్లో పడే విధంగా కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఆ విధమైన పరిపాలన కొనసాగాలంటే మళ్ళీ మీరందరూ ఆలోచన చేయాలి. మళ్ళీ మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పేదల పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా మళ్ళీ ఆలోచన చేయాలి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా కూడా ఆలోచన చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నా. ముఖ్యంగా ఇంత గొప్పగా పరిపాలన అందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా నేను కూడా ఈ ప్రాంతంలో పుట్టిన పెరిగిన వాడిగా ఈ ప్రాంతం మీద ప్రేమ అనురాగాలతో రేపు జరిగే ఎన్నికలను ఉద్దేశించి నేను కూడా ఒక లోకల్ మేనిఫెస్టోని రూపొందించడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి అది గుర్తుపెట్టుకుని మే 13వ తారీఖు ఎప్పుడు వస్తుందో, ఈ ముగ్గురు దొంగలు ఎప్పుడు తరిమి కొట్టాలో రాష్ట్రం నుంచి అని ఎదురు చూస్తున్నాను. అలానే 2014 ఎన్నికయ్యాడు చంద్రబాబు నాయుడు. ఎన్ని హామీలు ఇస్తాడు, ఎప్పుడైనా ఏమైనా చేశాడా? రైతు రుణమాఫీ చేస్తాడు, చేశాడు. ఇంటింటికి ఇల్లు పట్టాలు ఇస్తాడు, ఇచ్చాడు. మన అదలేదు ఆయన. ఈ రోజు నేను మీ అందరికీ చెప్తున్నాను, 99% సంక్షేమ పథకాలన్నీ ప్రతి ఒక్కరికి ఇచ్చారని నేను ఈ రోజు చెప్తున్నాను. ఏవైతే మాట ఇస్తారో అదే చేస్తారు. మాట ఇచ్చిన వ్యక్తి, మనం తిప్పిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా మన మే 13వ తారీఖున మా నాన్నగారు దాడిశెట్టి రాజా గారు 3 సీరియల్ నెంబర్లో ఉన్న ఫ్యాన్ గుర్తుపై, అలానే మన ఎంపీ అభ్యర్థి సునీల్ గారు రెండో నెంబర్పై ఉన్న ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ రోజు కోరుకుంటున్నాము. అలానే సెలవు తీసుకుంటున్నాను.